Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మనకు కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా పర్మనెంట్ క్లర్క్ ఉద్యోగాలు అనమాట. దానికి అర్హత ఏముండాలంటే intermediate or degree and above ఉండొచ్చు. ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మీకు శాలరీ వచ్చి 40,000 నుండి 50,000 వరకు వస్తుందండి నెలకి. మీరు ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అంటే మీరు ఎక్కడి నుండైనా కూడా మొబైల్ నుండి కూడా అప్లై చేసుకోవచ్చు, ల్యాప్టాప్తోనే పని అక్కర్లేదు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.rrcnr.org. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. Railway recruitment cell northern railway అనమాట ఇప్పుడు మనకి ఇచ్చిన నోటిఫికేషన్ వాళ్ళు. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ అన్నీ కూడా జాబ్ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఇది recruitment of sports person against sports quota from open market advertisement on the Northern Railway for the year 2023-24. So ఇక్కడ మనకి క్లిక్ here for notification అన్నారు కాబట్టి ఇక్కడ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ ఇలా ఓపెన్ అయిందండి. ఇది క్లియర్గా ఏంటో చూద్దాము. ఇదేంటంటే railway recruitment cell northern railway వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది కూడా ఏంటంటే recruitment of sports persons against sports కోటాలో వాళ్ళకు మాత్రమే ఇది నోటిఫికేషన్ అనమాట. దీనికి date and time of opening online filling of application వచ్చేసి 30th December 23. So already start అయిపోయింది. And closing date, online application closing date వచ్చేసి 31/2024, అంటే జనవరి 30 వరకు ఉందండి. Expected date of trial test ఒకటి ఉంటుందన్నమాట. దానికి డేట్ ఏంటంటే 19th ఫిబ్రవరి 19th అయితే కండక్ట్ చేస్తారు. ఎక్స్పెక్టింగ్ అనమాట, అది not confirmed. So ఈ విధంగా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి, ట్రయల్ టెస్ట్. అండ్ ఇదేంటంటే మనం ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఎలిజిబుల్ ఇండియన్ స్పోర్ట్స్ పర్సన్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి వేకెన్సీస్ ఎలా ఉన్నాయంటే లెవెల్ 2, 3, 4 అండ్ 5 ఈ లెవెల్స్లో ఉందన్నమాట మనకి ఇప్పుడు. దీనిలో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుందంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి ఏజ్, మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉండాలి. అది కూడా ఏంటంటే జనవరి 1 వరకు 2024 జనవరి వరకు మీకు 25 ఇయర్స్ ఎక్కువైతే ఉండకూడదు, 18 to 25 ఉండాలన్నమాట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా ఉన్నాయంటే చూద్దాము. దీనికి level 2, level 3 and level 4 and level 5 ఇచ్చారు కదా ఫ్రెండ్స్. లెవెల్ 2 అండ్ 3కి ఏంటంటే పే స్కేల్ ఎలా ఉంటుందంటే లెవెల్ 2కి 19,900 నుండి 63,200 వరకు ఉంటుందండి బేసిక్ పే.
లెవెల్ 3కి వచ్చేసి 21,700 నుండి 69,100 వరకు ఉంటుంది. మీకు అప్రాక్సిమేట్గా 35 to 40 salary అయితే వస్తుంది అనమాట, అన్ని అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని పర్ మంత్ శాలరీ. అదేవిధంగా లెవెల్ 4లో బేసిక్ పే 25,500 నుండి 81,100 వరకు ఉంటుంది. లెవెల్ 5కి 29,200 నుండి 92,300 వరకు ఉంటుందన్నమాట. దీనికి మీకు అప్రాక్సిమేట్లీ 50,000 వరకు శాలరీ అయితే వస్తుంది. మనకి లెవెల్ 2 అండ్ 3కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే passed 12th class or its equivalent అంటున్నారు. ఎగ్జామినేషన్ అంటే ఏంటంటే మీకు 12th or ITI or diploma వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. Education qualification must be from recognized institution. So మనకి 12th class ఉండాలి, దానికి సర్టిఫికేట్ కూడా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అండి. మీకు ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. అండ్ ఈ లెవెల్ 4 అండ్ 5 వీటికైతే మాత్రం graduation in any discipline from recognized university. కాబట్టి మీరు గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లిన్ అయినా కూడా పర్వాలేదు, మనం అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మనకి ఏమేమి ఉండాలి అంటే ఇది స్పోర్ట్స్ కోటా కాబట్టి స్పోర్ట్స్ పర్సన్స్ అనమాట, వీళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలండి, వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు. దానికి ఏమేం కావాలి అంటే చూద్దాము. స్పోర్ట్స్ పర్సన్స్ మాత్రమే ఎలిజిబుల్ అండి. సో దీనికి మనకి పోస్టులు ఎలా ఉన్నాయి, ఏ ఏ స్పోర్ట్స్కి ఉన్నాయో క్లియర్గా చూద్దాం. ఇక్కడ గేమ్ చూడండి, ఫుట్బాల్ మెన్, దీనికి వచ్చేసి positions goal keeper, main stopper, midfielder, striker, ఈ పొజిషన్స్ ఉన్నాయి. Number of vacancies each one ఉందన్నమాట, అంటే టోటల్ 4 ఉన్నాయి ఈ ఫుట్బాల్ మెన్లో. వెయిట్ లిఫ్టింగ్ మెన్ దానిలో 89 kgs lift చేసేటట్టు ఉండాలన్నమాట. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 1 ఉంది. పవర్ లిఫ్టింగ్ మెన్కి 120 kgs lift చేయాలి, 1. నెంబర్ ఆఫ్ పోస్టులు 1 అనమాట. అథ్లెటిక్ ఉమెన్ దీనికి వచ్చేసి ఈ విధంగా ఉంది, మనకి 5 పోస్టులు అయితే ఉన్నాయి. అథ్లెటిక్ మెన్ ఇందులో కూడా ఇలా చూసుకోండి, దీనికి 3 పొజిషన్స్ ఉన్నాయి. ఆర్చరీ ఉమెన్ 2 పోస్టులు ఉన్నాయి. సైక్లింగ్ మెన్ ట్రాక్ దీనిలో 2 positions, boxing women 2 positions, table tennis men 1 position. Total వచ్చేసి 21 పొజిషన్స్ ఉన్నాయి. ఈ విధంగా ప్రతి స్పోర్ట్స్లో ఈ పర్టికులర్ స్పోర్ట్స్కి ఇన్ని పోస్టులు అయితే ఇచ్చారు. మీరు ఈ వీటిలో మీకు అనుభవం ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలండి. మినిమం స్పోర్ట్స్ నార్మ్స్ ప్రకారం ఎలా ఉంటుందో వీళ్ళు క్లియర్గా ఇస్తున్నారు, చూద్దాము. ఇక్కడ లెవెల్ 4 అండ్ 5 వాళ్ళకైతే కనుక at least third position in any of the world cup, అంటే జూనియర్, యూత్, సీనియర్ కేటగిరీ ఏదైనా కూడా మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి. వరల్డ్ ఛాంపియన్షిప్స్ అంటే junior, senior category, Asian games senior category ఉండాలి. కామన్వెల్త్ గేమ్స్లో సీనియర్ కేటగిరీ, యూత్ ఒలింపిక్స్లో Davis Cup ఉండాలి, tennis or Champions Trophy, hockey, Thomas Uber Cup అనమాట, బ్యాడ్మింటన్. సో ఈ విధంగా మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలండి. అదే లెవెల్ 2 అండ్ 3 దీనికైతే మాత్రం represented the country in the World Cup, అంటే జూనియర్ కానీ యూత్ కానీ సీనియర్ కేటగిరీలో అయినా మీరు ఉండొచ్చు. మీకు వరల్డ్ కప్ ఛాంపియన్షిప్లో జూనియర్ సీనియర్ కేటగిరీలో అయినా చేసి ఉండాలి. ఏషియన్ గేమ్స్లో సీనియర్ కేటగిరీ, కామన్వెల్త్ గేమ్స్లో సీనియర్ కేటగిరీ, యూత్ ఒలింపిక్స్లో Davis Cup, tennis or Championships Trophy, hockey, Thomas Uber Cup, badminton. లేదు అంటే at least third position Commonwealth Championship, అందులో జూనియర్ సీనియర్ కేటగిరీస్ ఏదైనా, ఏషియన్ ఛాంపియన్షిప్స్లో Asia Cup junior senior category ఏదైనా, సౌత్ ఏషియన్ ఫెడరేషన్ గేమ్స్లో senior category or USIC World Railways Championship senior category, World University Games. లేదు అంటే at least third position in senior or youth or junior national championships and లేదు అంటే కనుక at least third position in national games organised under aegis of Indian Olympics Association, లేదంటే at least third position in all Indian inter university ఛాంపియన్షిప్లో ఉండాలి. అది కూడా కాదు అంటే first position Federation Cup championship senior కేటగిరీలో ఉండాలి. మీకు ఇందులో లెవెల్ 2 అండ్ 3కి ఎనీ ఆఫ్ this అంటే 6 ఇచ్చారు. ఈ 6లో కూడా మీకు ఏది ఒక్కటి ఉన్నా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారనమాట, అప్లై చేసుకోవచ్చు. మీకు స్పోర్ట్స్ కోటాకి సంబంధించింది కాబట్టి మీరు ఇవన్నీ కూడా చూసుకోవాలి. అండర్ 19, 20 డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు క్లియర్గా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి మీరు దేనికి సంబంధించిన వారు అవుతారో. అలాగే కేటగిరీ ఏ కిందకి ఏమొస్తాయి, బి కిందకి ఏమొస్తాయి, సి కిందకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే దానికి సూట్ అయితే అది అప్లై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు పంపించిన అప్లికేషన్ని బేస్ చేసుకొని స్క్రూటినీ చేస్తారు అప్లికేషన్స్. తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే ఏంటంటే date of birth, caste certificate and exam mark లిస్టులు and passport, voter ID, Aadhaar ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. తర్వాత మీకు ట్రయల్స్కి ఒకటి పెడతారండి, ట్రయల్స్ కండక్ట్ చేస్తారు. తర్వాత మీరు ఫిట్టో కాదో అన్నది మీరు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఒకటి ట్రయల్స్ చేస్తారు కదా, దానిలో 40 మార్క్స్ కండక్ట్ చేస్తారండి. అందులో మీకు అబోవ్ 25 మార్క్స్ వస్తే, 25 అండ్ అబోవ్ వస్తే మీరు ఫిట్ అన్నట్టు క్యాండిడేట్, బిలో 25 వస్తే అన్ఫిట్ అని అలా కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా ట్రయల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి కండక్ట్ చేస్తారండి. అదేంటంటే 60 మార్క్స్కి ఉంటుంది. For assessment of recognised sports achievement as per norms 50 marks అంట. Educational qualification and general intelligence పర్సనాలిటీకి 10 మార్క్స్ అంట. అంటే మీకు ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా వచ్చేసి ఇది మనకి 100 మార్క్స్కి కండక్ట్ చేస్తున్నారు. ఇది 40కి ట్రయల్స్ ఉంటుంది. ఇది 50 + 10 అనమాట. మొత్తం టోటల్ 100 మార్క్స్. దీనిలో మీకు 100 మార్క్స్కి ఎంత రావాలి అంటే లెవెల్ 2 అండ్ 3 వాళ్ళకి 65 వస్తే సరిపోతుంది minimum qualifying mark. Level 4 and 5 వాళ్ళకి 70 మార్క్స్ రావాలి 100కి. సో ఇలా అయితే మిమ్మల్ని సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇలా చూసుకోవాలి. మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ప్రొబేషనరీ పీరియడ్, ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. అది 2 ఇయర్స్ అయితే ఉంటుందండి. మనం 2 ఇయర్స్ వాళ్ళకి సర్వ్ చేయాలి. Place of posting overall Northern Railway ఎక్కడైనా ఇస్తారు. సో ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే SC, ST, women, minorities and economically backward classes వీళ్ళకైతే కనుక 250 రూపీస్ పే చేయాల్సి ఉంది. Application fee will be refunded after deducting bank charges to these categories of candidates only when they actually appear in the trial. అంటే ఏంటంటే మీకు ట్రయల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు వాళ్ళు రిఫండ్ చేస్తారంట. Fee will be refunded after deducting bank charges. Bank charges deduct చేసుకొని మీకు మీరే పే చేసిన ఫీ అయితే మళ్ళీ ట్రయల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు రిఫండ్ చేస్తామంటున్నారు. అదేవిధంగా రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకి 500 పే చేయాలండి. దానిలో మీకు ట్రయల్స్ అయిపోయిన తర్వాత 400 will be refunded after trials అనమాట. అంటే 400 మీకు మళ్ళీ బ్యాక్ ఇచ్చేస్తారు. మీకు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో సింపుల్గా ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు చూడండి. First part 1 application form fill చేయాలి. నెక్స్ట్ ఫీ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ పార్ట్ 3లో uploading documents, photo, signature, thumb impression, ఇలా డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం ఉంటుంది. Next online payment details print తీసుకోవాలి. నెక్స్ట్ అప్లికేషన్ డీటెయిల్స్ ప్రింట్ తీసుకోవాలి. ఈ విధంగా అయితే మీరు అప్లోడ్ చేయాలంటున్నారు. మీకు ఏమేమి అప్లై చేయాలో కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి. డేట్ ఆఫ్ బర్త్ది, proof of essential educational qualifications, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నానండి, 12th class or ITI or diploma or higher qualification ఏదున్నా కూడా మినిమం 12th class ఉండాలి, వీళ్ళకి ఎలిజిబుల్ అనమాట. అండ్ మీకు స్పోర్ట్స్కి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలో అవన్నీ కూడా క్లియర్గా చూసుకొని ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ మీరు సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ 30th జనవరి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.